అర్ధకామములను ఎందుకు తీసుకున్నాడు మరి ఈశ్వరుడు? వేదం ఎందుకు తీసుకుంది? ఋషి ఎందుకు తీసుకున్నాడు అంటే మనిషి మనసు యందు తప్పించలేని బలవత్తరమైన బలహీనతలవి కనుక. అర్థము కామము ఈ రెండిటిని మీరు జీవితంలో తప్పించలేరు, కుదరదు. కాబట్టి అర్థము అవసరం. అర్థము ఎందుకండి, డబ్బు జోలి మీకు ఎందుకండి అని అనకూడదు, తప్పది. డబ్బు జోలి అక్కర్లేని వాడు ఎవరంటే సన్యాసి ఒక్కడే. రెండవ వారు ఎవరంటే బ్రహ్మచారి. మొదటి ఆశ్రమానికి చివరాశ్రమానికి డబ్బుతో సంబంధం ఉండదు. ఎందుకుండదు అంటే బ్రహ్మచారి భిక్ష మీద ఆధారపడతాడు, సన్యాసి భిక్ష మీద ఆధారపడతాడు. ఆయనకి ఆకలేస్తే గురుపత్ని భిక్షాన్నం తీసుకొచ్చేది పెడుతుంది, లేదా గురుపత్ని వండి పెడుతుంది. వాడి ఆకలి గురించి వాడు పట్టించుకోడు. నాలుగో ఆశ్రమంలో ఉన్నాయన ఆకలేస్తే అనారోగ్యం వచ్చిందంటాడు. సన్యాసి ఆకలిని అలా ఆలోచిస్తాడు, ఇది లోపల మంట పెడుతోంది, ఇది తగ్గడానికి ఏమైనా కావాలి, అందుకని భవతి భిక్షాందేహి అంటాడు. నాకు తెలుసు ఒక సన్యాసి మహానుభావుడు, ఒక ఆవిడ ఓ ఇల్లాలు ఆయన వెళ్ళి భవతి భిక్షాందేహి అంటే ఏం చేస్తాడో చూద్దామని క్యాబేజీ తుక్కయించి ఆయన దగ్గర జోల్లో వేసి, ఆయన పరమ సంతోషంగా ప్రహృష్టవదన శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్ అంటారు మహర్షి. ఆయన ఏం నొచ్చుకోవాలి, పరమ సంతోషంగా క్యాబేజీ తుక్కు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని ఆ తుక్కు తిని మంచినీళ్ళు తాగేశారు. అంటే ఆయనకి రుచితో సంబంధం లేదు, దాటిపోయారు ఆ స్థాయి. అంటే మహానుభావుడు సన్యాసాశ్రమంలో ధన్యత పొందినటువంటి మహాపురుషుడు అని గుర్తు. బ్రహ్మచారి సన్యాసికి డబ్బక్కర్లేదు. మధ్యలో ఉన్నవాడు ఎవరు? గృహస్థు. గృహస్థుకి డబ్బు కావాలి, గృహస్థుకి డబ్బు కావాలి కానీ మిగిలిన వాళ్ళకి అక్కర్లేదు కదండి, వాళ్ళ స్థాయి వీడికి ఎందుకు రాదంటారేమో. గృహస్థు లేడనుకోండి, బ్రహ్మచారి సన్యాసి లేరు అసలు, ఆ రెండాశ్రమాలు లేవు. రామాయణంలో రామచంద్రమూర్తిదే చెప్తారు, ఆశ్రమములలోకెల్లా గొప్ప ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. ఎందుచేత గృహస్థాశ్రమము లేనినాడు బ్రహ్మచర్యాశ్రమము సన్యాసాశ్రమము ఉండవు. బ్రహ్మచారి భిక్షకొస్తాడు, ఎవరి దగ్గరికి రావాలి? ఎవడు గృహస్థు లేకపోతే అందరూ బ్రహ్మచారులు, అందరూ సన్యాసులు అనుకోండి, ఎవడెవరి దగ్గర భిక్షిస్తాడు, ఎవడెవరికేస్తాడు? గృహస్థు ఉన్నాడు కాబట్టి బ్రహ్మచారికి భిక్ష, గృహస్థు ఉన్నాడు కాబట్టి సన్యాసికి భిక్ష. కాబట్టి ఆ రెండు ఆశ్రమాల్ని కూడా బతికించే ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. కాబట్టి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు డబ్బు ఆర్జించవచ్చు, కానీ డబ్బుకు ఒక పెద్ద జబ్బు ఉంది. దానికి ఉన్న సమస్య అంతా ఎక్కడుంటుందంటే దానికి తృప్తికి డబ్బుకి సంబంధం లేదు. మిగిలినటువంటి జీవరాశులకి మనుష్యుడికి ఇది పెద్ద ప్రమాదం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పరమ దుఃఖంతో జీవనం చేసే ఏకైక ప్రాణి ఎవరు అంటే మనుష్యుడొక్కడే. అలాగే సమస్త దుఃఖాలకి అతీతుడు కాగలిగిన వాడెవరంటే మనుష్యుడొక్కడే. అందరికన్నా దుఃఖంతో మనుష్యుడు ఎందుకుంటాడో తెలుసా? దుఃఖంతో మనుష్యుడు ఉండడానికి కారణమేమి అంటే డబ్బే కారణం.